రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ గ్రూపు సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈ మన గ్రూపులో మన సివిల్ సప్లైస్ శాఖ మంత్రులు మనోహర్ గారు, మన civil supplies corporation chairman Sudheer గారు, మన సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఉన్నతాధికారులు, మిగతా మన డైరెక్టర్సు అందరూ ఉన్నారని నేను భావిస్తున్నాను. మీ అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలి. నాది కోనసీమ అంబేద్కర్ జిల్లా. ఈ కోనసీమ అంబేద్కర్ జిల్లాలో ఈ పంటకు ఇప్పటి వరకు రెండు లక్షల మెట్రిక్ టన్నుల కొనుగోలుకు ప్రభుత్వం టార్గెట్ ఇచ్చింది. అది పూర్తయిపోయింది. కానీ కోతలు ఇప్పటి వరకు కేవలం ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే పూర్తయినాయి. ఇంకా ఎయిటీ పర్సెంట్ కోతలు పెండింగ్ ఉన్నాయి, జరుగుతున్నాయి. అంటే ఈ పంట దాదాపు జిల్లా వ్యాప్తంగా ఏడున్నర లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి ఇస్తుందని అధికారులు అంచనా. అది నిజం కాబోతుంది కూడా. దేవుడి దయ వల్ల చాలా అద్భుతంగా పండిన ఈ పొలాలు ఈ పంటకు. కాబట్టి రాబోయే ఉత్పత్తిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం తక్షణం మా కోనసీమ అంబేద్కర్ జిల్లాకు మరొక నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ధాన్యానికి టార్గెట్ ఇవ్వాల్సిందిగా, దానికి మీరందరూ నన్ను నాకు కోఆపరేట్ చేయాల్సిందిగా ఈ విషయాన్ని మన ఉన్నతాధికారులు, మంత్రివర్యులు, చైర్మన్ గారు అందరి దృష్టికి తీసుకువెళ్లాల్సిందిగా, నా తరపున మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ శిరస్సు వంచి పాదాబంధనం చేసి ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే వాతావరణం బాగోలేదు, ఎప్పుడు గాలి వస్తుందో వానొస్తుందో తెలియని అయోమయ పరిస్థితిలో ఈవేళ కోనసీమ జిల్లాలో వాతావరణం ఉంది. తయారైపోయినటువంటి ధాన్యం కొన్ని సంచుల్లో ఉన్నాయి, ట్రాక్టర్ల పైన ఉన్నాయి, లారీల పైన ఉన్నాయి, కళ్ళాల్లో ఉన్నాయి, రోడ్ల పైన ఉన్నాయి, ఇళ్లల్లో ఉన్నాయి. దీన్ని దాచుకోవాలంటే, దీన్ని పాడవకుండా కాపాడుకోవాలంటే రైతు తరం కాదు. మనం ఎన్ని టార్పాలిన్స్ ఇచ్చినా, బరకాలు ఇచ్చినా, సంచులు ఇచ్చినా అది సాధ్యం కాదు. ప్రకృతిని ఎదుర్కోలేని దుస్థితి నేటికి మానవుడికి ఉంది. దీన్ని గమనించి డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇరవై నాలుగు గంటల్లో ముందు ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయాలి. నెలకిచ్చినా పర్లేదు, రెండు నెలలకి ఇచ్చినా పర్లేదు, మూడు నెలలకి ఇచ్చినా పర్లేదు డబ్బులు అని రైతు చెప్తున్నారు. డబ్బులు ముఖ్యం కాదు, మా ధాన్యం కొనాలి ప్రభుత్వం. ఎందుకంటే గత పంటకి కూటమి ప్రభుత్వం మా ఇంట పండగ వాతావరణం తీసుకొచ్చింది, మా కంట ఆనంద బాష్పాలు ప్రవహించాయి. ఎందుకంటే ఇరవై నాలుగు గంటల్లో డబ్బు ఇచ్చారు. దాదాపు మూడున్నర లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మా దగ్గర కొన్నారు. చాలా ఆనందం ఆనందంగా ఉన్నాం కూటమి ప్రభుత్వం పట్ల మేము. ఆ ఆనందాన్ని ఆవిరి చేయకుండా ఈ పంటకు కూడా గత పంటకు చేసిన విధానంలోనే ప్రభుత్వం చేయాలని, తక్షణం ఇప్పుడు ఇచ్చిన రెండు లక్షల మెట్రిక్ టన్నులు కాకుండా మరొక నాలుగు లక్షల మెట్రిక్ టన్నులకి అనుమతులు మంజూరు చేయాలని, మీరందరూ మంజూరు ఇప్పించాలని మా కోనసీమ జిల్లాకి వేడుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై కూటమి ప్రభుత్వం.